ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఈ నవరాత్రులలో అమ్మవారిని అయితే వేడుకుందాము. నవరాత్రులలో ఈరోజు 4వ రోజు అమ్మవారు కాత్యాయని దేవిగా మనకి దర్శనమైతే ఇస్తారు. అమ్మవారి అనుగ్రహము మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే కాత్యాయని అమ్మవారు అంటే తేజస్వరూపిణి, మహా తేజోపుంజం అని అర్థాలున్నాయి. అంటే తేజస్సు అంటే జ్ఞానము, బుద్ధి. అంటే కాత్యాయని అమ్మవారు తెలివితేటలకు ప్రతీక అని పండితులు చెప్తున్నారు. అలాగే భక్తులను భవజలది, చింతాజలది, సంసార జలది అనే భవసాగరాల నుంచి ఉద్ధరింపచేస్తుంది ఈ అమ్మవారు. అలాగే ధర్మార్థ కామ మోక్షాలకు ఈ అమ్మవారు అధికారిణి. పార్వతీదేవి కాత్యాయని అమ్మవారు అని మనకి ఋషులైతే తెలియచేశారు. ఇంకా దుర్గాదేవి కాత్యాయని అని కూడా ఋషులు మనకు తెలియచేశారు. అలాగే శాక్తేయములో కాత్యాయని దేవిని దుర్గా, భద్రకాళి, చండికల అపర అవతారంగా చెప్తారు. మహిషాసుర సంహారంలో దుర్గాదేవికి కాత్యాయని సింహవాహనం అధిష్ఠించి సాయం చేసిందని స్కాంద పురాణంలో చెప్తున్నారని మనకైతే పెద్దలైతే తెలియచేశారు. అలాగే మార్కండేయ పురాణము, దేవి భాగవతము కాత్యాయని ప్రాశస్త్యం గురించి అయితే తెలియచేశాయి. బౌద్ధ జైన వాంగ్మయములోనూ అమ్మవారి విశేషాలు కనిపిస్తాయని, యోగశాస్త్రం ప్రకారము కాత్యాయని ఆజ్ఞాచక్రానికి అధిష్టాన దేవతని, ఆజ్ఞాచక్రాన్ని జాగృతపరిచి సాధకుడికి ఏకాగ్రతను ప్రసాదిస్తున్నది కాత్యాయని అమ్మవారు అని మనకి పెద్దలైతే తెలియచేశారు. కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవిం పతియే కురుతే నమః అని ధ్యానిస్తూ కాత్యాయని దేవిని ఉపాసిస్తే చాలా మంచిది. ఆ తల్లి అనుగ్రహంతోనే గోపికలంతా శ్రీకృష్ణుడి యొక్క అనురాగం పొందారని భాగవతం పేర్కొంటుంది. అలాగే కాత్యాయని ఆరాధన వల్ల ఉత్తమ సంతానము, కుటుంబ వృద్ధి, సౌభాగ్యము, సంపదలు కలుగుతాయని, అలాగే వివాహాలు కూడా తొందరగా జరుగుతాయని కాత్యాయని అమ్మవారిని పూజ చేసుకుంటే, ఈ నవరాత్రులలో 4వ రోజు కాత్యాయని అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే మనము ఎలాగూ నవరాత్రులు, అమ్మవారి నవరాత్రులు చేసుకుంటున్నాం కదా, ఏ రోజు ఏ అవతారం అయితే ఆ రూపంగా అమ్మవారిని భావించి మనము పూజ అయితే చేసుకుంటాము. ఏ రూపంలో పూజ చేసుకున్నా సరే ఒకటే అమ్మవారు. అమ్మ దయ ఉంటే అన్నీ మనకి ఉన్నట్టే. మనం మనసు పెట్టి ఈ 9 రోజులు ఉపాసనగా భావించి మనము చేసుకుంటే చాలా మంచిది. ఈ 9 రోజులు కూడా చాలా విశేషంగా అమ్మవారిని కొలుస్తారు. అన్ని దేవాలయాల్లో, శక్తి దేవాలయాల్లో, అమ్మవారి దేవాలయాల్లో కూడా.
అలాగే మామూలుగా కూడా అమ్మవారిని మూర్తుల్ని తెచ్చి 9 రోజులు, ఈ ఇయర్ 10 రోజులు పడింది, 9 రోజులు అమ్మవారికి అయితే ఉపాసన అయితే చేస్తారు. మామూలు సమయాలలో మనం అమ్మవారిని పూజ చేసుకునే పూజ కన్నా నవరాత్రులలో చేసుకునే పూజ అయితే చాలా విశేషమైన పూజ. అమ్మ మనకి అపారమైన అనుగ్రహాన్ని కురిపిస్తుందని పెద్దలైతే తెలియచేస్తున్నారు. అలాగే మనకి ప్రతి సంవత్సరం కూడా శరన్నవరాత్రులు వస్తాయి, దేవీ నవరాత్రులు. ఈ దేవీ నవరాత్రుల్లో మనము ఈ 9-10 రోజులు కూడా పొద్దున్న సాయంకాలము కూడా కుంకుమ పూజలు అవి చేసుకుంటే చాలా మంచిది. బయట దేవాలయాలకి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే అమ్మవారిని పెట్టుకొని కలసం పెట్టాలి, అఖండ దీపం పెట్టాలని ఏమీ లేదు. అమ్మవారి మూర్తిని పెట్టుకొని అమ్మవారి నామాలు చదువుకొని మనము కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిది. మళ్ళీ నవరాత్రులు రావాలంటే 1 ఇయర్ వరకు ఆగాలి కదా. వచ్చిన అవకాశాన్ని అయితే మనము వినియోగించుకొని అమ్మవారి పూజలు చేసుకుంటే చాలా మంచిది. ఈ ప్రసాదాలు ఉండాలి, ఈ చీరలు ఉండాలి, ఈ నగలు ఉండాలని ఏమీ అనుకోవలసిన పని లేదు. మనస్ఫూర్తిగా ఇంట్లో ఏ పళ్ళు ఉంటే ఒక పండు పెట్టైనా సరే అమ్మవారికి కుంకుమ పూజ మనస్ఫూర్తిగా దీపం పెట్టుకొని చేసుకుంటే చాలా చాలా మంచిది. ఈరోజు అమ్మవారు కాత్యాయని అమ్మవారిగా అయితే పూజలు అందుకున్నారు. అలాగే ఈ కాత్యాయని వ్రతము పెళ్లి కావలసిన వాళ్ళు కూడా ఎక్కువగా చేసుకుంటారు. అలాగే ఈ కాత్యాయని వ్రతం చేసి గోపికలు కూడా శ్రీకృష్ణుని పొందారని చెప్తారు. మీరందరూ చేసుకున్నారని అనుకుంటాను ఈ కాత్యాయని వ్రతము. ఈరోజు నేనైతే షోడశోపచారాలతో కాత్యాయని అమ్మవారి వ్రతం అయితే చేసుకున్నాను. నేను 2 పూట్ల అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుని ధూపం, దీపం, నైవేద్యాలు షోడశోపచారాలతో అయితే పూజ చేసుకుంటాను. చివరి 3 రోజులు చేసుకున్నా చాలా మంచిదే. మీరు చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చివరి 3 రోజులైనా సరే, లేదు ఆఖరి రోజైనా సరే చేసుకుంటే చాలా మంచిది. అమ్మవారికి మనము ఏది మన మనసు పెట్టి మనస్ఫూర్తిగా భక్తితో పూజ చేసుకుంటే చాలు. అమ్మవారికి అన్ని పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి హారతిచ్చుకోవాలి.
ధీరా గంభీరా జయ వీరా పరివార శ్రీ కాత్యాయని మంగళం. ధీరా గంభీర జయ వీరా పరివార శ్రీ కాత్యాయని మంగళం. వేద విదాయిని వేద స్వరూపిణి మోదముతో మము కావారవా. ధీరా గంభీర జయ వీరా పరివార శ్రీ కాత్యాయని మంగళం.